సీతాకోక చిలక చూడండి అక్కడెక్కడ ఎలా తిరుగుతుందో. సాయంత్రం అయ్యేసరికి సీతాకోక చిలకలు మాత్రం మస్తు తిరుగుతుంటాయండి మన గార్డెన్లో. చూడండి, అది అక్కడే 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 తిరుగుతుంది ఇందాకటి నుంచి. Hi, hello, welcome to my channel Telugu home gardening. ఈరోజైతే కొన్ని ఆకుకూరలు, కొన్ని కాకరకాయలు, కొన్ని వంకాయలు ఉన్నాయండి. హార్వెస్ట్ చేసుకుందాం. ఎండలు ఎలా ఉన్నాయండి మీకు? మాకైతే మాత్రం మాడిపోతున్నాయి, విపరీతమైన ఎండలండి. ఎండాకాలం కూడా ఇంత ఘనంగా ఎండలు లేవేమో అనిపిస్తుంది, అంత ఘనంగా ఉన్నాయండి. మాకైతే కూరగాయలు అయితే ఎక్కువ ఏం రావట్లేదండి. వస్తే ఆకుకూరలు ఏదో కోసిన 1-2, కానీ ఎక్కువైతే రావట్లేదండి అసలు. 10 పిందెలు పడితే 2-3 నిలబడుతున్నాయండి వేడికి. ఇక్కడ ఒక దోస తీగ ఉందండి, దీనికి 1-2 నిలబడ్డాయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి. పడటం అయితే విపరీతంగా పడ్డాయండి అసలు, ఎండకి మాడిపోతున్నాయి. ఏడొకటి ఉంది, కోతి లాగిద్దని చెప్పేసి కవర్ కట్టాను, బయటికి వెళ్ళింది అదంతా తీగ. ఈ బెండ చెట్లకి రోగమేనండి, బూడిద రోగం లాగా పడింది. ఈ వర్షాకాలంలో ఇట్లా వర్షాలు లేకుండా ఎండలు ఉంటే ఇంతే వస్తాయండి రోగాలు. బూడిద రోగం, అది వంగ చెట్లకేమో పిండి నల్లి అండి, విపరీతమైన పిండి నల్లి. మొత్తం చాలా వరకు కట్ చేసి వాటర్ స్ప్రే చేసి బూడిద తీసానండి. బాగా ఎండిపోయినట్టు అయిపోయినాయి, ఏదో బతికున్నాయి అంతే, జీవం లేకుండా. ఇక్కడ కొన్ని కాకరకాయలు ఉన్నాయండి, కొన్ని అండి, ఒక పావు కిలో కంటే ఎక్కువ ఉంటాయో మరి ఎన్ని ఉంటాయో చూడాలి. కొన్ని అయితే ఉన్నాయండి, కొన్ని ఎక్కువైతే కాదు, కొన్ని కొన్నేనండి. ఏదో 1-2, ఒక బీరకాయ, ఒక దోసకాయ. ఇంకా కొన్ని అయితే పూత ఏం రావట్లేదండి. సొరపి తీగ వాటికైతే పూతలు అయితే ఏమి లేవు, పొట్లకు కానీ సొరకు కానీ. కాకరకాయలే కొంచెం వస్తున్నాయి, కొన్ని వంకాయలు వస్తున్నాయండి అప్పుడప్పుడు. కాకరకాయలు అయితే మాత్రం బాగానే పడ్డాయండి మరి. కానీ పడుతున్నాయండి బాగానే, కానీ మొత్తం పూతంతా మాడిపోతుంది. టమాటా కూడా అంతేనండి, పూత వచ్చిన పూత వచ్చినట్టు మాడిపోతుంది. మరి వర్షాలు ఎప్పుడు వస్తాయో అసలు ఏమో. మాకు ఎట్లుంటే మాత్రం అసలు పండించడం కూడా కష్టమేనండి. ఇంకా కూరగాయలు ఏ ఆకుకూరలను ఏ పూలు పండించుకోవటం, కావించుకోవటం, పూయించుకోవటం తప్పితే.
ఇక్కడ కొన్ని ఉన్నాయండి వంకాయ కాకరకాయలు. ఇవి కొంచెం మంచిగా సైజు వచ్చినాయి. కొన్ని కొన్ని అయితే మరి తిరిగిపోయినాయి అండి, వంకర్లు తిరిగిపోయినాయి. కాసి కాసి అయితే చూడండి అలా తిరిగిపోయినాయి కొన్ని. ఇక్కడ బీరపూలు చూడండి, సాయంత్రం 6 అయిందండి, ఎండ తగ్గలేదు. బీరపూలు కూడా అప్పుడే ఇచ్చుకున్నాయి. ఎప్పుడు చీకటి పడ్డాక ఇచ్చే పూలు బీరపూలు ఎండ ఉండంగానే ఇచ్చుకున్నాయి. టైం చాలా అయిందిలేండి, ఎండ అంతే ఉంది. టైం అయితే 6 అయింది, అయినా ఎండ తగ్గలేదండి అసలు. చూడండి, 1 2 ఉంటే మనమేమో వదిలేస్తాం, అవి పండిపోతాయి. కాకరకాయ అదే వంకాయలు చెట్టుకు ఒకటి మొత్తం కట్ చేశానండి. ఇంకా ఉన్నాయి పెద్దవి అయినాయి కొన్ని. బాగా బూడిద చల్లానండి అసలు. నీమ్ స్ప్రే చల్లినా వేసినా కూడా అసలు ఏం తగ్గలేదండి, కొంచెం కూడా తగ్గట్లేదు. అందుకే బూడిద చల్లే చూడాలి. కొమ్మలు ఎక్కడెక్కడ కట్ చేసి పడేసి కొన్ని రెండు ఉన్నాయి. పాత వాటికి బాగా పడతాయండి వంగ చెట్లకి, కొత్త వాటికి అంత ఘనంగా రావు. నేను కొత్తవి అసలు వేయలేదండి ఇంకా. ఇప్పుడు వేసినా కూడా మాకు కష్టం, కొంచెం ఈ నెల ఆగాలి. ఇక్కడ కొంచెం చుక్కకూర ఉంది, రెండు బకెట్లలో ఉంది. మొత్తం కోసాక చూపిస్తాను, లేట్ అవుతుంది. ఒక చేతితోటి తెగట్లేదు మొత్తం. ఇవి పైనే ఉంటాయండి మొదళ్ళు, ఊరికే ఊడొస్తాయి గట్టి పట్టుకుంటే. అందుకే ఒక చేతితోటి పట్టుకుని ఒక చేతితో కొయ్యాలి. కోసాక చూపిస్తాను అంతా. 2 టబ్బుల్లో ఉంది, 2 బకెట్లలో అంత అయితే వచ్చిందండి. అయ్యో కింద పడ్డది. ఇక్కడ కొంచెం తోటకూర ఉంది, ఎర్ర రెడ్ తోటకూర. తోటకూరలు అవి బాగానే ఉన్నాయిలేండి. కొంచెం మధ్యలో కొన్ని మొన్న ఒక కొంచెం కొంచెం చీడ పడ్డదిలే కానీ మళ్ళీ తిప్పుకొని అవి పీకి పడేసి కొంచెం క్లీన్ చేసి కొంచెం నీమ్ ఆయిల్ అది స్ప్రే చేసాక మళ్ళీ ఆకుకూరలు అవి మంచిగా తిప్పుకున్నాయి. ఎండలు ఎట్నే ఉంటే రోగాలు కూడా ఎక్కువేనండి అసలు. పిండి నల్లి బాగా వస్తుంది ఎండకి. అను ఇవి పిచ్చెండ, మంట మంట ఎండ అండి ఇది, మంట పుట్టిపోతుంది. పొయ్యి దగ్గర ఉంటే ఎట్లా మంట వస్తుందో అట్లా వస్తుంది. 6 అయ్యాక కూడా ఇంత ఎండ ఉందంటే ఇంక పగల ఎంత ఉంటుంది అసలు. వాటర్ కొట్టామండి ఇప్పుడు కొంచెం, లేకపోతే ఎండిపోయినట్టే ఉన్నాయి ఆకుకూరలు. ఇవంతా మళ్ళీ వస్తుందండి ఇంకోసారికి. ఇక్కడ కొంచెం ఉంది తోటకూర. ఇప్పుడు చిన్న చిన్న ప్లాంట్స్కి నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుందామండి కొంచెం.
చూడండి, అవి ముందు గాలికి అటు ఇటు కొట్టుకొని కొంత పాడైపోయినాయండి. అసలు గాలి బాగా గాలేస్తుంది. ఇది నీమ్ ఆయిల్ దాంట్లో బాటిల్లోనే అంత కలిపే ఉంటుందండి, మనం కలుపుకునే పని లేదు. ఇంకా దీన్ని చిన్న చిన్న ప్లాంట్స్కి, ఇప్పుడు కొత్త ప్లాంట్స్కి కానీ చిన్నగా ఇప్పుడే ఎదిగే ప్లాంట్స్కి మంచి ఫుల్ స్ప్రే చేసుకోవచ్చు. బీర తీగకి ముడతలు వచ్చినట్టు ముడుసుకుపోతున్నాయండి ఆకులన్నీ, అందుకని చెప్పేసి స్ప్రే చేస్తున్నా. ఇదిగోండి, దీనికి చూడండి ఆకు వచ్చే చిగురు ఇట్లా ముడుసుకుపోయింది. మొత్తం చెట్టు తడిసేటట్టు స్ప్రే చేసుకోవాలండి ఎప్పుడైనా. కాకర దిగుతుంది కొంచెం. బయట పెట్టి లోపలికి పంపిస్తున్నానండి ఈసారి. అంతేనండి, కొంచెం చిన్న మొక్కలన్నీ చూసి స్ప్రే చేస్తాను. Thank you for watching.